మెదక్ జిల్లా టెక్మాల్ మండలం పరిధిలోని కోసంగి గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులే స్వీపర్లుగా మారారు. శానిటేషన్ సిబ్బంది లేకపోవడంతో ప్రతిరోజు విద్యార్థులు వంతులు వారీగా పాఠశాల గదుల్లో పాటు వరండా సైతం శుభ్రం చేసి డ్యూటీలు నిర్వహిస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం స్వీపర్లను ఏర్పాటు చేసినప్పటికీ స్థానిక పాఠశాలలో స్వీపర్ లేకపోవడంపై విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి శానిటేషన్ సిబ్బందిని ఏర్పాటు చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఈ విషయంపై పాఠశాల సిబ్బందిని వివరణ కోరగా విద్యార్థులను గదులు శుభ్రం చేయాలని ఎవరూ ఆదేశించలేదని, తమకు తాముగా ఇష్ట ప్రకారమే తమ క్లాస్ రూమ్లను శుభ్రంగా ఉంచుకోవాలనే ఉద్దేశంతో తమ పనులు తాము చేసుకుంటున్నామన్నారు. పాఠశాలలకు సంబంధించి వాచ్మెన్, స్వీపర్, శానిటరీ సిబ్బంది లేకపోవడం చాలా బాధాకరమని, దీనివల్ల విద్యార్థిని విద్యార్థులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని, అంతేకాకుండా పాఠశాలలో బాత్రూమ్ను శిథిలావస్థకు చేరని అధికారులు వెంటనే స్పందించాలని కోరారు.
వీళ్ళు ఒత్తిడి గర్ల్స్ ఇక గర్ల్స్ రూమ్ అని. కాకపోతే ఇబ్బంది డిస్మెంటల్ అవకాశం ఉంది.